దేవుడు మాట్లాడుతున్న మాట ఇది. వర్షాకాలంలో మీకు వర్షాన్ని ఇస్తాను, మీ పంటలు పండుతాయి, మీ పొలముల చెట్లు ఫలిస్తాయని దేవుడు ఒక చక్కని వాగ్దానం ఇచ్చాడు. ప్రియులారా, లేవీ కాండంలో దేవుడు అనేక విషయాలు తన ప్రజలతో మాట్లాడాడు. తన ప్రజలు దేవుని వైపు తిరిగినప్పుడు, ఒకవేళ ఎంతవరకు లోకం వైపు తిరిగి తిరిగి తమ జీవితాల్లో ఇకపై లోకం వైపు చూడడం వల్ల ప్రయోజనం లేదని తెలిసి దేవుని వైపు తిరిగినప్పుడు, యథార్థమైన మనస్సుతో, యథార్థమైన హృదయంతో సర్వశక్తుడును మహోన్నతుడైన దేవుని ఆరాధించినప్పుడు ఆయన ప్రజల జీవితాలు ఎలాంటి అద్భుతాలు జరిగిస్తారు అనగా, దేవుడే స్వయంగా మాట్లాడుతున్నాడు, మీరు నా మాటలు వింటే, నా ఆజ్ఞలు గైకుంటే, నా చిత్తానుసారంగా మీరు ప్రవర్తిస్తే నేను వర్షాకాలంలో మీకు వర్షాన్ని ఇస్తాను, మీ పంటలు పండుతాయి, మీ పొలముల్లో ఉన్న చెట్లు ఫలిస్తాయని దేవుడు ఒక అమూల్యమైన వాగ్దానాన్ని తన ప్రజల కోసం ఇచ్చాడు. పూర్వదినాల్లో చాలామంది వర్షాలు రకరకాల కారణాలు బట్టి పడుతుండేవని అనుకుంటూ ఉండేవారు. ఇశ్రాయేలు ప్రజలు కాకుండా చుట్టుపక్కల ఉన్న చాలామంది అన్య జనాంగాలన్నీ కూడా తమ తమ సొంత మార్గాలు ఆలోచన చేసి వర్షం పడడానికి ఇది కారణం, అది కారణం అని చాలామంది అనుకుంటూ ఉండేవారు. కానీ దేవుడు అంటున్నాడు, మీకు వర్షాన్ని కురుమరించువాడు నేను, మీ ఋతువులలో మీకు కావలసిన వాటిని మీకు ఇచ్చేవాడు నేను అని దేవుడు తన యొక్క ఔన్నత్యాన్ని, తన ప్రభావ మహిమను ప్రజలకు తెలియచేస్తున్నాడు.